Hi friends, good morning. ఈరోజు వెహికల్ చూసుకుంటే HYUNDAI i20 అండి. ఇది సేల్కి అయిపోయింది. సార్ నన్ను నమ్మి ఫుల్ మ్యాట్ వేపియమన్నారు, వేపిస్తున్నాను. ఇదిగోండి, లోపల మ్యాటింగ్ అంతా తీపిచ్చేసా, ఫుల్ మ్యాటింగ్ వేపిస్తున్నాను i20కి. రాజంపేట సార్ తీసుకున్నారు ఇది వెహికల్. ఇదిగోండి,
Banking or submitting your application IDML number ఇచ్చారు.
ఇదిగోండి మొత్తం అయిపోయింది చూడండి ఫుల్ matting వెహికల్కి.
Indian Oil Axis Bank credit card check the status. దీని మీద క్లిక్ చేసి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు ఎలా వస్తుంది అనేసి.
అవునా?
మ్యాటింగ్ అయిపోయింది,
నీకు రిజెక్ట్ అయితే ఏం క్లిక్ ఏం చేయదులే.
ఉమ్.
మాకు ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే లింక్ వచ్చింది కదా పైన, అదే కదా నిన్న 9
ఆ,
మ్యాటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి.
అదే MLP అనింది కదా, అది కార్డ్ నెంబర్.
సార్కి మ్యాటింగ్ అంతా వేయించేసాను, ఓకేనా?
Track your status and మళ్ళీ కింద ఒకటి వచ్చింది, అదేంది 945?
Please like, share my YouTube channel. 50K subscribers చేయండి. గివ్ ఏ మొబైల్ ఇస్తానండి కంపల్సరీగా, ఓకేనా?
లేదు, అది స్క్రీన్ షాట్ లేదు, స్క్రీన్ షాట్ టోటల్ ఓపెన్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వెహికల్ చూసుకుంటే i20 అండి, సేల్ అయిపోయింది. Karthikeya Telugu vlogs, please like, share my YouTube channel. Rajampet Annamayachari Rajampet వాళ్ళకు సార్కి గవర్నమెంట్ టీచర్ అండి సారు. సార్కి సేల్ చేసేసాను. మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చారు సారు. ఈరోజు డెలివరీ ఇచ్చేస్తున్నానండి. 360 డిగ్రీస్ చూడండి వెహికల్కి. యాస్టీస్ ఎలా ఉందో మనం అలాగే ఇచ్చేసాను. సారు టెఫ్లాన్ కోటింగ్ చేపిమన్నారు, చేపించేసాను. 360 డిగ్రీస్. ఇది సారే వెనకాల స్క్రాచెస్ ఉండింటే పెయింటింగ్ వేయించుకున్నాడు, నా ప్రాబ్లం కాదు, సారే వేయించుకున్నాడు. నాకు టెఫ్లాన్ కోటింగ్ వేయమన్నాడు, చేపించాను. నెక్స్ట్ ఫుల్ మ్యాట్ వేయమంటే అది వేయించాను. 360 డిగ్రీస్ అయిపోయింది కదండి. డెలివరీ బండి ఇది, రాజంపేట సార్కి ఇచ్చేసాను. ఇదిగోండి, లాస్ట్ టైం యూట్యూబ్ ఛానల్లో మీకు రీడింగ్ కూడా చూపించాను కదా. ఇదిగోండి, 98,629 కిలోమీటర్స్. అప్పుడు 98,000 అరౌండ్ చిల్లర అంతవరకు ఉండిందండి. కస్టమర్ ఒక్కసారి అడ్వాన్స్ పేమెంట్ అయిపోయిందంటే నేను బండి తిప్పనినండి, వాళ్ళకు ముందే చెప్పేస్తాను. ఇదిగోండి సార్ నన్ను నమ్మి ఇదిగోండి మ్యాటింగ్ వేపిమన్నారు, నేను టోటల్లీ మ్యాటింగ్ కూడా వేయించేసాను. ఇదిగోండి వెహికల్ ఇదండి, డెలివరీ కార్ ఇచ్చేస్తాను నన్ను సార్కి. 360 డిగ్రీస్ అయిపోయింది కదా, డోర్స్ మొత్తం ఆ వీడియోలో ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తున్నానండి ప్రతి ఒక్క కారు. ఇదిగోండి ఓకేనా? ఇదిగోండి జాకీ, ఇది కూడా లేదు, ఇది కూడా వేయించేస్తాను. ఇదిగోండి టైరు, స్టెప్నీ టైరు మొత్తం A to Z ఎలా ఉందో వెహికల్ అలాగే ఇచ్చేసానండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 580 చెప్పాడు, 550 అన్నారు. నేను సార్కి 5,05,000కి ఇప్పించేసానండి. ఇదిగోండి, ఓకేనా? సారు వీడియోలోకి రానన్నారు, ఎందుకంటే నాకు ప్రాబ్లం అవుతుంది మా, నేను గవర్నమెంట్ టీచర్ని అన్నారు. నేను ఆడికి ఎంతో రిక్వెస్ట్ చేశాను, నేను రానుమా, నేను మాట్లాడతాను అన్నారు. సరే సార్ అని చెప్పా. సార్ కొద్దిగా దగ్గరకు వచ్చి మాట్లాడాను సార్.
చెప్పండి బ్రదర్.
చెప్పండి సార్, దేంట్లో చూసారు సార్ మీరు?
కారు విషయమా?
కారు విషయము.
కారు యూట్యూబ్లో చూశానండి, కార్తికేయ బ్లాగ్స్ అని. మామూలుగా రెగ్యులర్గా చూస్తుంటాం కార్తికేయ బ్లాగ్స్.
ఓకే
సో దాంట్లో మంచి మంచి వెహికల్స్ ఇస్తున్నారనే ఉద్దేశంతో, నమ్మకంతో వచ్చాను.
ఓకే ఓకే.
ఈ వెహికల్ చూపించారు, నచ్చింది,
యూట్యూబ్లో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఇచ్చాను కదా సార్. ఏమన్నా మార్పి మీరు ఒకటి వెనకాల బంపర్కి పెయింటింగ్ వేయించుకున్నారు కదా, నెక్స్ట్ మీరు టెఫ్లాన్ చేపిమన్నారు, చేపించేశాను.
బాగుందని. అవునవునండి, టెఫ్లాన్ చేయించమన్నా అది మ్యాట్
నెక్స్ట్ ఫుల్ మ్యాట్ వేయమన్నారు, వేయించాను.
వేయించారు.
బండి ఫస్ట్ వీడియోలో ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది. మీరు రీడింగ్ కూడా చూసుకున్నారు. ఏమన్నా బండి ఏమన్నా ఎక్కువ ఏమన్నా తిరిగిందా సార్?
ఆ రీడింగ్ మాకు చూపించిన రీడింగ్ అదే.
అదే ఉంది కదా. ఏమన్నా చేంజెస్ కానీ స్టెప్నీ టైర్ చేంజ్ కానీ ఏం లేవు కదా సార్?
ఏం లేవులేండి, నమ్మచ్చనే వచ్చాం, తీసుకున్నాం, నమ్మినాం.
నన్ను నమ్మచ్చా సార్? Okay, thank you sir.
Okay brother,
Please like share my YouTube channel అని చెప్పండి సార్. మీ ద్వారా ఒక 10 మంది వస్తారు.
please subscribe Karthikeya blogs.
Thank you, thank you sir. ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలండి. Karthikeya Telugu vlogs, please like share my YouTube channel. ఓకేనా? 50K subscribers చేయండి, మొత్తం మీకు గివ్వే మొబైల్ ఇస్తానండి. ఓకేనా? Thank you, thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి.